ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
ఈరోజు భూత్పూర్ మున్సిపాలిటీ 5వ వార్డులో ఉన్నాం. 5వ వార్డులో అభ్యర్థులందరూ కూడా ముమ్మరంగా ప్రచారం సాగిస్తున్నారు. మనం ఇంతకుముందే పద్మకతో ఇంటర్వ్యూ కూడా చేసాం. దాంట్లో అనేక ఆలోచనలు, తన ఆలోచనలు అన్ని కూడా పంచుకున్నారు. మరి ఇప్పుడు ప్రచారం ఎట్లా సాగుతుందో దానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క, ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా ఉంది?
నమస్కారం అండి. ప్రతి ఐదో వార్డును తిరుగుతున్న ప్రతి మహిళలు కూడా నాకు మంచి స్పందన ఇస్తున్నారు. వార్డులో సమస్యలు కూడా చాలా తీర్చడం జరిగింది. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు స్తంభాలు కానీ, అన్ని సంక్షేమ పథకాలు చూసి మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి, ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీ కాబట్టి మరి సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇచ్చే పథకాల నుంచే మేము గెలుస్తున్నామని తెలియజేస్తున్నాను.
మీరు ప్రచారంలో ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు? ఇల్లు తిరుగుతున్నారు కదా, ఏం చెప్తున్నారు వాళ్ళకు?
ఇప్పుడు ఐదో వార్డు పొలాలు ఉన్న భూమి ఉంది. తర్వాత వాళ్ళు ప్లాట్లు కొనుక్కొని ఇండ్లు కట్టుకున్నారు. ప్రతి ఇల్లుకు కూడా రోడ్డు లేకుండే, మోరీలు లేకుండే, ఇక విద్యుత్ స్తంభాలు లేకుండే, అవన్నీ కూడా చేస్తానని నేను వాళ్ళకు ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు ఓటు వేస్తామమ్మా, నిన్నే గెలిపిస్తాము, పైన కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా ముఖ్యంగా మహిళలకు చాలా పథకాలు చేస్తుంది కాబట్టి మేము మహిళలం అందరం నీ వెనకాలనే ఉన్నాం, నీకు ఓటేస్తాము, నిన్ను గెలిపిస్తామని ప్రజలందరూ కూడా నాకు హామీ ఇవ్వడం జరిగింది.
యువత రెస్పాన్స్ ఎట్లా ఉంది ఇక్కడ?
యువత కూడా చదువుకున్నారు, వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు ప్రభుత్వం ఏం పని చేస్తుంది, ఏ ప్రభుత్వం ఏం పని చేస్తుంది. గత కమల్ అదే బీజేపీ పార్టీ ఏం చేసింది గతంలో మున్సిపల్ ఎన్నికల్లో మా అమిస్తాపూర్ లో కౌన్సిలర్ అది చైర్మన్ మా ఊరికే కావాలి అనేది ఒక ఊరు ఫీలింగ్ తీసుకొచ్చి బీజేపీ పార్టీ అప్పుడు గతంలో అన్ని 4, 5 వార్డు కౌన్సిలర్లను గెలుచుకున్నారు. 4 వార్డులు గెలవడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ లో రాత్రికి రాత్రి అర్ధరాత్రి 12 గంటలకు టిఆర్ఎస్ ప్రభుత్వంలో చేరిండ్రు. వాళ్ళు బీజేపీ వాళ్ళు వస్తే మేము ఓటు వేయము వాళ్ళకు, పోయినసారే మమ్మల్ని ప్రజల్ని మోసం చేసి ఓటు వేయించుకున్నారు అని చెప్తున్నారు. ప్రతి ఒక్క మహిళ కూడా అదే విషయం చెప్తున్నారు. యువత కూడా పోయినసారి చేసి ఓటు వేసినాము, వాళ్ళు రాత్రికి రాత్రి అట్లా దొంగల్లాకి వెళ్ళిపోయినరు, మేము అలాంటి వాళ్ళకి వెయ్యము, మీరు అప్పుడు ఓడిపోయినరు కాబట్టి ఇప్పుడు మీరు అదే పార్టీలో ఉన్నారు, నీతి నిజాయితీ తోటి పనిచేస్తున్నారు కాబట్టి అందుబాటులో ఉంటున్నావు, మీ నీకు తప్పకుండా ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తామమ్మా అని చెప్తున్నారు.
అమిస్తాపూర్ భూత్పూర్ మున్సిపాలిటీ ఎలక్షన్లో అమిస్తాపూర్ 5వ వార్డులో మా ఎమ్మెల్యే గారు పద్మమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. మేము గతంలో పద్మమ్మ ఎంపీటీసీగా చేయడమే కాకుండా లాస్ట్ టైం కూడా కౌన్సిలర్ నిలబడి ఓడిపోవడం జరిగింది. ఆమె ఓడిపోయినా కూడా ఈ 5 సంవత్సరాలు ప్రజల సేవలో వాళ్ళ కాలనీలో ఈ 5వ వార్డులో ఆమె చాలా వరకు అభివృద్ధి పనులు చేస్తూ ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో మేము చేసే పనులే మాకు బలం. మేము ఏదైతే పనులు చేసినామో ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాలు ఆమె ఎలాంటి పోస్టులు లేకపోయినా కూడా ఆమె వార్డులో ఉన్న 5వ వార్డుకి ఎంతో అభివృద్ధి పనులు చేస్తూ ఉంది. మీరు అందరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మనం నిలబడి మాట్లాడుతున్న సీసీ రోడ్లు కూడా గతంలో లేవు, ఇప్పుడు ఇక్కడ వేయించడం జరిగింది. ఈ బీసీ కాలనీలో ముఖ్యంగా చాలా వరకు ఈ సీసీ రోడ్లు, డ్రైనేజ్ కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ అలాగే స్ట్రీట్ లైట్లు కానీ, హైమాక్స్ లైట్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, బీసీ కమ్యూనిటీ హాల్ కానీ, ఎరకల వాళ్ళకు కూడా మేము అది ఎకరా పొలం కూడా గవర్నమెంట్ నుంచి ఇప్పించడం జరిగింది. ఎవరైతే మా యాదవులు ఉన్నారో వాళ్ళకు కూడా ఎకరన్నర పొలం కూడా గవర్నమెంట్ నుంచి మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు గవర్నమెంట్ నుంచి కూడా మేము ఇప్పించడం జరిగింది. అదే కుమ్మరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము హాఫ్ ఎకర్ పొలము వాళ్ళు కుండలు చేసుకోవడానికి వాళ్ళకు కూడా సదుపాయం చేయించడం జరిగింది. అలాగే ఎవరైతే ముదిరాజులు ఉన్నారో వాళ్ళకు కూడా కావాల్సినంత కమ్యూనిటీ హాల్ ఏమన్నా ఉన్నా వాళ్ళ కమ్యూనిటీ హాల్ కాకుండా చిన్న మినీ ఫంక్షన్ హాల్ లాగా అడిగారు. వాళ్ళకు ప్లేస్ ఉంది కాబట్టి ఆ మినీ ఫంక్షన్ హాల్ కూడా మా ఎమ్మెల్యే గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆయన కూడా అధికారికంగా అనౌన్స్ చేస్తూ ఉన్నారు, అది కూడా చేయించడం జరుగుతుంది. కాబట్టి పెద్ద మొత్తంలో మాకు 5th వార్డులో పద్మమ్మ గారిని గెలిపించడానికి ప్రజలందరూ సుముఖంగా ఉన్నారు. ఎందుకంటే ఆమె 2 సంవత్సరాల్లో చాలా పనులు చేయించి చూపించాం కాబట్టి మా పనులు చూసే వాళ్ళందరూ మాకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ గెలిచిన నాయకులు కానీ, ఇంతకుముందు బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నమ్మకం కోల్పోయినామని చెప్పేసి క్లియర్గా మేము ఇల్లు తిరిగి వాళ్ళందరినీ కలుస్తూ ఉంటే ప్రజలందరూ వాళ్ళకి చెప్తా ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో మేము బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకి వేయము. అదే కాకుండా మాకు మా పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు మాకు ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు కాబట్టి ఆయన మాకు ఖచ్చితంగా అందుబాటులో ఉంటున్నారు, మాకు కావాల్సిన ఫండ్స్ అన్ని మా ఎమ్మెల్యే గారి ద్వారా ఇస్తున్నారు అని చెప్పేసి ప్రజలందరూ సుముఖంగా ఉన్నారు. అదే కాకుండా ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా మేము ఇచ్చిన 6 గ్యారంటీల్లో మేము ఇప్పుడు తొందరలోనే ఈ 2500 రూపాయలు పింఛన్ అనేటివి మాత్రం ఏప్రిల్లో వస్తున్నాయని చెప్పేసి ప్రజలు నమ్మిర్రు. 4 గ్యారంటీలు కూడా క్లియర్ చేయడం జరిగింది. మిగతా గ్యారంటీలు కూడా ఏప్రిల్లో వస్తాయని చెప్పేసి నమ్ముతా ఉన్నాం. మేము ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఉండొచ్చు, ఉచిత కరెంటు ఉండొచ్చు, ఉచిత బస్సు ఉండొచ్చు, రైతు రుణమాఫీ ఉండొచ్చు, రైతు భరోసా ఉండొచ్చు, రైతు బీమా ఉండొచ్చు, బోనస్ కూడా ఇవ్వచ్చు. మహిళలకి ఏదైతే రుణాలు ఉన్నాయో పావుల వడ్డీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. పావుల వడ్డీలు వాళ్ళకి ఇప్పటికే 3వ విడత పడ్డాయని చెప్పేసి మేము మహిళా అధ్యక్షురాలు కాబట్టి మహిళలందరూ ఆమెకు సుముఖంగా ఉన్నారు. అదే కాకుండా మేము ప్రజల్లో ఉన్న సమస్యలన్నీ మేము తెలుసుకొని ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి మా జిఎంఆర్ గారు ఆయన మీద ఉన్న నమ్మకంతో విశ్వాసంతో చాలా మంది ముందుకు వస్తున్నారు. 100% మేము 5th వార్డులో పెద్ద మెజారిటీతో గెలుస్తామని చెప్పేసి మీ అందరు తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్న అమితాపూర్ ఆడపడుచులు అందరూ కూడా తెలివైన వాళ్ళు. వీళ్ళు ఏదో ఊరి ఫీలింగ్ తీసుకొచ్చి ఏదో గతంలో మోసం చేసారు కానీ ఇప్పుడు ఆ పరిస్థితి జరగదు. వాళ్ళ ఊరు అతన్ని మేము చైర్మన్గా డిసైడ్ చేసినాం కాబట్టి అందరు సుముఖంగా ఉన్నారు. ఇక్కడ ఉన్న 5 వార్డులకు 5 వార్డులు మేము కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. మేము ఎమ్మెల్యే గారు ఇచ్చిన వీళ్ళందరూ అడిగిన పనులు ఏవైతున్నాయో ఎమ్మెల్యే గారు మాకు జనాలందరినీ ఆశీర్వదించడానికి, మాకు పనులు చేసుకోవడానికి మాకు కూడా ధైర్యం ఉంది. ఎందుకంటే మేము మా మండలంలోనే, నేను నా మండలంతో చూస్తూ ఉన్నాను, టౌన్ కానీ మా మండల విలేజ్లు కానీ ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. గతంలో 10 సంవత్సరాల నుంచి కుంటుపడి ఉన్న రోడ్లు కానీ, ఏవేవైతే ఎలక్ట్రిసిటీ వరకు సంబంధించినవి ఎన్నో అద్భుతాలు జరిగినాయని చెప్పేసి మా వాళ్ళందరూ అంటా ఉన్నారు. మీరు కావాలంటే వెళ్ళి చూసుకోవచ్చు. ఈ కర్వెన డ్యామ్ని ముందర పెట్టుకొని ఆయన ఎన్నో సంవత్సరాలుగా రోడ్ని పాడు చేసిన కానీ రోడ్లు అయితే శాంక్షన్ చేయించలేకపోయారు. మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని తీసుకెళ్లి రోడ్లు శాంక్షన్ చేయించి దాదాపు 30 కోట్ల రూపాయలు పెట్టి విలేజ్లో రోడ్లన్నీ క్లియర్ చేయడం జరిగింది. ఇక్కడ మన టౌన్ దగ్గరలో ఉన్న తాండాలన్నింటినీ కూడా సుందరంగా తయారు చేశాము. అన్ని రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి జనాలు మమ్మల్ని నమ్ముతా ఉన్నారు. జనాలు మమ్మల్ని నమ్ముతారు. ఎందుకంటే మేము ఆల్రెడీ 2 సంవత్సరాల్లోనే ఎలాంటి లోకల్ లీడర్ లేకపోయినా, ఎలాంటి అధికారులు లేకపోయినా, కార్పొరేట్ చైర్మన్లు, కౌన్సిలర్లు లేకపోయినా సరే మేము చాలా పనులు చేయించాం. కాబట్టి ఈ మిగతా పనులన్నీ చేయించడానికి మేము మేనిఫెస్టో తీసుకెళ్లి మేము జనాల ముందు పెట్టాము. ఖచ్చితంగా చేస్తాము. నమ్మకం జనాల్లో కుదిరింది కాబట్టి మమ్మల్ని గెలిపిస్తారని చెప్పేసి గాఢంగా నమ్ముతున్నాం.